బాబాయ్ గారు నమస్తే అండి.
నమస్తే.
అసలేంటి వైసీపీ ప్రభుత్వంలో అసలు తీగలాగితే దొంగ డొంక కదిలినట్టుగా గతంలో లిక్కర్ స్కామ్ చూసాము, రోజా ఆడుకుందాం ఆంధ్ర పేరుతో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి ఆ స్కామ్ చూసాము. ఈ రోజున కొత్తగా అంబటి రాంబాబు మీద కూడా ఒక ఎలిగేషన్ వచ్చింది. ఎకరాన్ని పది పది లక్షల చొప్పున కొని ముప్పై లక్షలకు ప్రభుత్వానికి అమ్మినట్టు అని చెప్పి ఒక ఎలిగేషన్ వచ్చింది. దాని మీద కూడా ప్రభుత్వం విజిలెన్స్ విచారణ జరపమని చెప్పి కూడా ఒక ఆదేశాన్ని కూడా రిలీజ్ చేసింది. అసలు ఎలా చూడొచ్చు అండి వైసీపీ ప్రభుత్వం ఇలా స్కామ్స్ చేశారనే విషయాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎలా చూడొచ్చు అంటే ఎనిమిది ఎనిమిది లక్షలున్న భూమిని కూడా వీళ్ళు నలభై లక్షలు యాభై లక్షలు ఒక్క చోట కాదండి, ఏపీ మొత్తం మీద అందరు ఎమ్మెల్యేలు మినిస్టర్లు మనకు రాజమహేంద్రవరంలో వాళ్ళు గొడవ గొడవ చేశారు. ఏమండి ఏడు లక్షలు లేదండి, ఇక్కడ నలభై లక్షలు పెట్టి కొన్నారు, చెరువులు కొన్నారు, దీంట్లో కొన్నారు. ఏమండి కమిటీలు వేయ వీళ్ళ మీద కమి ఇది వేయడం కాదండి, కమిషన్లు వేసే డబ్బులు రికవరీ చేయాలండి వీళ్ళందరి దగ్గర, ఒక్కరి దగ్గర వదలకూడదండి. జగ్గయ్యపేట, నందిగామ, రాజమహేంద్రవరం, బందరు వీళ్ళందరూ మహావీళ్ళు కదండి. రోజా రోజా మీద కూడా అందరి మీద కూడా కమిటీలు వేయాలండి. ప్రభుత్వం అది ఎందుకు అశ్రద్ధ చేస్తుందో మనకు అర్థం కావట్లే. వీళ్ళందరూ కూడా తినేసి చక్కగా ఉన్నారండి. వీళ్ళ మీద కమిటీలు, కమిటీ కాదండి సిబిఐ కూడా అవసరం ఉంటే వేసి డబ్బులు మొత్తం రికవరీ చేయాలండి. ఇప్పుడు దాకా అంబటి రాంబాబు గారు చాలా బుద్ధిమంతుల్లాగా, చాలా జెన్యూన్ పర్సన్ లాగా చెప్పుకొచ్చాడు. ఆయన కూడా లాగాలండి బయటికి. ఏం చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, ఏం చేయట్లేదని ఆయన అడుగుతున్నది. ఈ అవినీతి ఎక్కడికి పోతుందండి వాళ్ళది? పాపం మొత్తం చొక్కా పట్టుకు లాగాలండి, లాగి కమిటీలో అరెస్ట్ చేయాలండి, చేసి లోపల వేయాలండి. ఆ రోజు వరకు ఈ జనాలు కూడా కడుపు మండిపోయి ఉన్నారండి. జ ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు తినేశారు వాళ్ళు. ఒక్క స్కామ్, అన్ని స్కాములు వాళ్ళవే కదా. ఏది ముట్టుకున్నా డొంకంతా కదులుతుంది. వీళ్ళ వీళ్ళ బతుకుని వే వేస్తే కానీ లోపల వేస్తే కానీ వీళ్ళకి బుద్ధి రాదండి. వేయాల్సింది అంతే.
సార్ అసలు ఎలా చూడొచ్చు? అసలు ప్రజాప్రతినిధులుగా గెలిపించుకున్న గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ జగ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నో ఎలిగేషన్స్ ఉన్నాయి అసలు వాళ్ళ మీద. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
చూడడం ఏంటంటే ఇంతవరకు అసెంబ్లీకి రాలేదు కదండి, ఇంకా ఆయన వస్తారని నమ్మకం లేదు కదండి. ఆయన వస్తానని చెప్పంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే అసెంబ్లీలోనే ఆయన చొక్కా పట్టుకు నిలబెట్టాలి వాళ్ళు చేసిన అవినీతి మొత్తాన్ని. ఒక్కసారి కాదండి, ఆయన భయపడుతున్న కారణం కూడా అదే. అసెంబ్లీకి ఎందుకు రాడు ఆయన? ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే, ఇది హోదా. ఇంకా ఆయనకి సీఎం సీఎం అని అనుకుంటున్నాడు. జనాలు కూడా సీఎం సీఎం అని అరుస్తుంటే ఈయన ఇంకా సీఎం అనుకుంటున్నాడు. ఆయన కూడా రావాలి, అసెంబ్లీకి రావాలి, స్కోలింగ్లు వేయాలి, వేసి చూపించాలి ఆయన చేసిన అవినీతి మొత్తం. అది బయట పెట్ట అసెంబ్లీలోనే బయట పెట్టాలండి. జనాలకు పబ్లిక్కి తెలియాలి అసెంబ్లీలో ఇలా జరిగిందన్న విషయం వాళ్ళు జనాలు. కానీ ఆయన రాడండి, వీళ్ళు చించుకోవడమే కానీ ఆయన అసెంబ్లీకి రాడు, వచ్చే ధైర్యం లేదు.
ఎందుకని బాబు?
వస్తే బయట అన్ని అవినీతి అంతా బయటపడుతుంది కదా. ఒకటి కాదు, మందు దగ్గర నుంచి బిగిన మందు, శాండ్, ఇవి వరుసగా ఒక్కొక్క స్కామ్ ఒక్కొక్క ఆడుకుందాం ఆట ఏంటండి నాకు అర్థం కాలే. ఆ రోజు పెట్టినప్పుడే ఆడుకోవడం, ఏం ఆడుతుంది రమ్మనండి.
ఆడుకుందాం
ఇప్పుడు ఆ ఆట ఏంటో చూపించమనండి జనాలకి. వంద కోట్ల చిన్న చిన్నవన్నీ బ్యాట్లు అన్నీ ఇచ్చేసి జనాలకి ఏవో ఇవి చేస్తామని చెప్పని ఎంత మోసం చేసిందండి. ఆవిడని కూడా బయటకు లాగాలి. వీళ్ళు అసెంబ్లీలోనే తేల్చాలి వీళ్ళందరి వ్యవహారం. అసెంబ్లీకి రావాలి, ఆయన రాడండి. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు కానీ చంద్రబాబు గారు అనవసరంగా ఆయన మీద ఇది చేయడం, రమ్మండం, ఆయన ఎందుకు వస్తాడండి? ఆయనకి ఒకటి చేస్తే పోతుందేమో, ప్రతిపక్షం హోదా కాకుండా డిప్యూటీ సీఎం ఆయనకి ఇస్తే పోతుందేమో ఇంకా పదకొండు సీట్లకి ఇస్తే అప్పుడు ఆయన అసెంబ్లీకి వస్తాడు. అసెంబ్లీకి వచ్చినప్పుడు మనం చూడొచ్చు వ్యవహారం. రాడండి అసెంబ్లీకి, పొరపాటున రాడు. వీళ్ళు కూడా సస్పెండ్ చేసి వాడు పదకొండు మంది పది మంది కూడా సస్పెండ్ అయ్యేంత వరకు చేస్తాడు. చేసి ఈయనేదో ఈ పదకొండు మందితో డిజా అసెంబ్లీ డిజాల్వ్ రిజైన్ ఇచ్చేసి డిజాల్వ్ చేసి ఈయనేదో మళ్ళీ సీఎం అవుతాను, నేను మళ్ళీ సీఎం అవుతాను సీఎం అవుతాను పగటి కళ్ళకు అంటున్నాడు. అసెంబ్లీకి రాడు. అనవసరం చించుకోవడం మనం అనవసరం.
అంటే బాబాయ్ గారు నిన్న రఘురామకృష్ణరావు చేసిన వ్యాఖ్యలు కూడా అసలు ఎలా చూడొచ్చు అంటే అరవై రోజులు కానీ అసెంబ్లీకి రాకపోతే అతన్ని ఎమ్మెల్యే స్థానం నుంచి ఉపసంహరించవచ్చు, మళ్ళీ ఉప ఎన్నికలు జరపవచ్చు పులివెందుల్లో అని చెప్పి కూడా ఆయన ఒక మాటలు మాట్లాడారు. అసలు ఎలా చూడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోతే పులివెందుల ఉప ఎన్నికలు వస్తాయా?
రావాలండి అసెంబ్లీకి రాకుండా ఏంటంటే ప్రజలు ప్రజలు గెలిపించిన ఎమ్మెల్యే అండి ఆయన. ఆయన రాడు, అసెంబ్లీకి రాడు. అసెంబ్లీకి రాకపోతే ఇంక ఎందుకు మనకెందుకు డిజాల్వ్? ఆయన కూడా తీసేయాలండి. ఆయన చెప్ప మన డిప్యూటీ స్పీకర్ గారు చెప్పింది కరెక్టే. అరవై రోజులు దాటితే రూల్ ప్రకారం చేయాలండి. అరవై రోజులు దాటిపోయింది అనుకోండి సస్పెండ్ చేసేయడమే. ఆయన ఒక్కడే కాదు, తత్వాళ్ళు కూడా రాలట్టు రావట్లేదు అనుకోండి, వాళ్ళని కూడా సస్పెండ్ చేయడమే. చేస్తే ఉప ఎన్నికలు రావాలి, వస్తే తెలుస్తుంది వీళ్ళ దమ్ము ఏంటో మనకి, అంతే కదా. అది చెయ్యాలండి. వీళ్ళు అంటున్నారు కానీ చెయ్యట్లా. ఏది మరి ఎందుకు ముందుకు జరగట్లేదో మనకు అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెనక అంజేస్తున్నారు అన్నది. ఏది చేసినా తొందర తొందరగా చేయడమే నయ్యం కదా. ఎందుకంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు బయటకు వచ్చి మీడియాలో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎంత బాధేస్తుంది జనాలకి. జనాలు అందరూ కలిసి గెలిపించుకున్నారు, ఎక్కువ సీట్లు ఇచ్చి గెలిపించుకున్నారు. దేనికి గెలిపించారు? వీళ్ళు చేసిన దౌర్జన్యాలు అన్యాయాలు వీటి మీదే కదా. వాటి మీద మీరు వీళ్ళు యాక్షన్ తీసుకోవాలి. తీసుకుని జనాలకి ఇదిగో మేము చేసామని చూపించాలి. అంతేకాని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం తీసుకుంటాం ఎప్పుడు తీసుకుంటారు ఇంకా యాక్షన్ తీసుకోవడమే. వీళ్ళని కూడా ఎందుకు ఉపేక్షిస్తున్నారో తెలియట్లా. అంటే జ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా రూల్ ఏమైనా ఉందా సపరేట్గా, లేకపోతే వైసీపీ పార్టీకి రూల్ ఏమైనా ఉందా అరవై రోజులు దాటితే వీళ్ళని కంటిన్యూ చేయాలని? తీసేయడమే, తీసేసే ఉప ఎన్నికలు పెట్టాల్సిందేనండి. అప్పుడు మళ్ళీ ఉప ఎన్నికల్లో గెలిస్తే ఈయనకన్నా ప్రతిపక్ష హోదా వస్తుందేమో అప్పుడు ఆలోచిద్దాం. ఆయన అప్పుడు వస్తాడేమో అసెంబ్లీకి, మళ్ళీ రాడేమో. ప్రజాధనం వేస్ట్ అవడమే కానీ ఈయన రాడు, రాలేడు. అంత ధైర్యంగా కనపట్లేదు ఎక్కడ చూసినా. ఒక్కటి మాత్రం అనిపిస్తుంది, సీఎం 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 అని ఆ పేటీఎం బ్యాచ్ ఏదో ఉంది పక్కన, సీఎం సీఎం అనిపించుకుంటున్నాడు, అలా తృప్తి పొందుతున్నాడు. అసెంబ్లీకి రాడు, ఉన్న పదవి కూడా పోతుంది, ఎమ్మెల్యే పదవి కూడా పోవాలి. ఆ రోజు వరకు ఈయన బయటికి రాడు.
సార్ మరి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు ఈ రోజున లిక్కర్ స్కామ్లో కూడా తన కొడుకు పేరు వచ్చిందని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. సజ్జల బా భార్గవరెడ్డి పేరు వచ్చిందని చెప్పి. గతంలో ఎప్పుడు కూడా వైసీపీ నాయకుల మీద ఆరోపణలు వచ్చినప్పుడు అతను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా ఈరోజు తన కొడుకు వచ్చేటప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అసలు నా కొడుకు ఎలాంటి సంబంధం లేదు, ఈరోజు కావాలనే నా కొడుకు మీద ఎలిగేషన్స్ పెడుతున్నారు. ఎన్టీఆర్ మామ ఎవరైతే ఉన్నారో ఆయన మీదే ఆ కంపెనీ రిజిస్టర్ అయింది కానీ నా కొడుకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు?
ఏమండి, ఆయన దాకా వస్తే కానీ తెలియదని సామెత ఒకటి ఉంది. ఆయన చేసిన దుర్మార్గాలు ఎన్నైనా ఆయన కొడుకు వచ్చేసరికి వాడు బయటకు వచ్చిందా? ఆయన స్కామ్ లేదా? స్కామ్ లేకపోతే వీళ్ళు ఎందుకు తీసుకొస్తారు? నీ దమ్ముంటే యాక్షన్ తీసుకోమనండి పోలీసుల మీద. నేను నీ కొడుకుని అరెస్ట్ చేశాను, కొడుకుని అరెస్ట్ చేసిన వాళ్ళు ఆ మేజిస్ట్రేట్ మీద కూడా తీసుకోమనండి. మనకి చట్టాలు ఉన్నాయి కదా, కింద కోర్టు ఉంది, పై కోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది మనకి. నీ దమ్ముంటే తీసి బయట పెట్టమనండి. నా కొడుకు నిజాయితీ పడు అని చెప్పి నువ్వు ఎందుకు చెప్పవు? ఇవాళ నీకు నీ దగ్గరకు వచ్చేసరికి నువ్వు బయటకు వచ్చావు. ఇంతకుముందు దాకా ఏమైపోయింది? స్కామ్ జరగలేదు, నీకు తెలీదా? స్కామ్ జరిగిందో లేదో తెలుసు. ఇన్ని వేల కోట్ల ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఉత్తి పుణ్యాన్ని అరెస్ట్ చేయమనండి పోలీసుల్ని. మీతో పాటు మేము వచ్చే ఉద్యమం చేస్తాం. నీ కొడుకు నిజాయితీ పరుడు అయితే. ఎవరు బయటకు వచ్చారు? బయటకు వచ్చారు అక్కడే కోర్టులోనే తేల్చేది కదా, కోర్టు తేల్చేది కదా. నిజాయితీ పరుడు నా కొడుకు, నా కొడుకు స్కామ్లో సంబంధం లేదంటే బెయిల్ తీసుకొచ్చి వచ్చేవాడుగా బయటికి. ఈవేళ ప్రెస్ మీట్లు పెట్టి ఇది పెట్టి నా కొడుకు నిజాయితీ పరుడు, నేను నిజాయితీ పరుడు, జగన్ నిజాయితీ పరుడు, అందరం నిజాయితీ పరుడు. ఏదో పూర్వకాలం సామెత ఉండేది, ఊళ్ళో కోళ్ళు కనపడేవి కాదుట, అందరూ శాకాహారులే, ఎక్కడ కోళ్ళు కనపడేవి కాదుట. మరి ఏమైపోయింది? ఈ స్కాములు ఎందుకు వచ్చాయి? ఇన్ని ఎందుకు వచ్చాయి? ఏమైపోయింది అసలు? డబ్బంతా ఏమైపోయింది? మన మనలో నిజాయితీ ఉంటే కోర్టుకు వెళ్దాం, బెయిల్ తెచ్చుకుని రమ్మనండి, నిజాయితీ నిన్ను నిరూపించుకోమనండి, అంతే కదా. ఉత్తి పుణ్యాన్ని అరెస్ట్ చేయాలి, చంద్రబాబు గారు అరెస్ట్ చేయమని చేసేస్తాడా? పోలీసులు వచ్చి చేస్తారా? నువ్వు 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 చేసినట్టు అనుకుంటున్నావా ఏంటి? ఎవరు పడితే వాడి దగ్గరికి వెళ్ళడం, కొట్టేయడం, నువ్వు లాక్కొచ్చి లా ఇంట్లో అర్ధరాత్రి పూట కూడా వెళ్ళి తన్ని ఎక్కడైనా తనడం ఉందండి పోలీసులు? నీ వల్ల నీ నీ గవర్నమెంట్లోనేగా ఆ రామకృష్ణరాజు గారిని దెబ్బలు కొట్టి ఆయన కోర్టుకి కోర్టుకి నిజాయితీ చూపించాడుగా, నన్ను కొట్టారు అని చెప్పని వెళ్ళాడు. అలానే నువ్వు కూడా వెళ్ళు, నీ కొడుకుని తీసుకుని నువ్వు వెళ్ళు. నువ్వు అంత తెలుగుల వాడివి, నువ్వు రాజకీయ మేధావి, నా కొడుకు ఇలా అన్యాయం జరిగిందని కోర్టుకు వెళ్ళు, వెళ్ళి బయటికి తేలి తీసుకొచ్చుకో. నా కొడుకు బుద్ధిమంతుడు, నేను బుద్ధిమంతుడినే, మరి డబ్బులన్నీ ఏంటో తెలియదు. అది పరిస్థితి అండి.
బాబాయ్ గారు, ఈ రోజున చంద్రబాబు మీద కానీ, లోకేష్ మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ ఈ రోజున కేసులు ఉన్నవి, ఇలాంటి వాళ్ళని మనం గెలిపించుకున్నదని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఎవరి మీద కేసులు ఉన్నాయండి? వీళ్ళ మీద పెట్టిన కేసులు కదండి అది యాభై మూడు. అందుకనే కదా వీళ్ళు వీళ్ళు కేసులు పెట్టారు, అది ప్రజా కోర్టులో తేల్చారండి. వీళ్ళు కోర్టులో తేల్చాలా? ప్రజా కోర్టులో తెలిసి గెలిచారు, ప్రజలే గెలిపించారు వీళ్ళని. అంతేగాని వీళ్ళు కోర్టు కూడా వెళ్ళక్కర్లేదు కదా. నువ్వు కోర్టులో పెట్టావు, కోర్టు బెయిల్ ఇచ్చింది, బయటకు వచ్చాడు. డెబ్బై మూడు డెబ్బై మూడేళ్ల వాడిని నువ్వు అనవసరంగా ఇది చేసావు, ఎందుకు చేసావు? జనాలకు తెలుసు కదా, ప్రజా కోర్టే కదా మాట్లాడితే ప్రజా కోర్టే కదా మనకు కావాల్సింది. మన ప్రజా కోర్టులోనే ప్రజలు తేల్చారు, కోర్టులు దాకా అక్కడ ప్రజలు తేల్చారు. నువ్వు నువ్వు చెప్పేది ఏంటి? వీళ్ళ మీద కేసులు ఉన్నాయి, కేసులు ఉన్నాయని. ఏం కేసులు ఉన్నాయి? నువ్వు పెట్టిన కేసులాగా జనాలు వైజాగ్లో కేసు, వైజాగ్లో మాట్లాడితే కేసు, నుంచుంటే కేసు, కూర్చుంటే కేసు, మన చిల్లకళ్ళ దగ్గర ఈయన మీద పవన్ కళ్యాణ్ మీద రోడ్డు మీద కూర్చుంటే కేసు, నుంచుంటే కేసు, రాకుండా కేసు. ఈ కేసులే కదా నువ్వు పెట్టిన దిక్కుమాలిన కేసులు. వాళ్ళ మీద ఏమైనా ఇవి ఉన్నాయా? తీ ప్రజాకోర్టులో మనం అందరం ఏకమవుదాం. చంద్రబాబు నాయుడు గారు స్కామ్ చేశాడు, ఏం చేశాడు? సారా స్కామ్ చేశాడు, వెళ్దాం అందరం. అదే ప్రజాకోర్టులో తెలుసుకుందాం. మీకు ఆ దమ్ము లేదు కదా.
అవన్నీ ఉత్తి మాటలు. వాళ్ళ మీటింగులు పెట్టినా ఏం పెట్టినా వాళ్ళ నిజాయితీ అనేది బయటపడదు. వాళ్ళ అవినీతి అనేది ఇంకా రగులుకుంటుంది, రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గట్లా. అది అండి పరిస్థితి.
బాబాయ్ గారు, మరి ఎట్టి పరిస్థితులు కూడా ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రానివ్వరా మీరు?
ఎట్లా వస్తాడండి ఇవన్నీ చూసి? ఇంకా ఇవాళకి ఆయన పని ఓడిపోయాకైనా బుద్ధి వచ్చిందంటే ఆయన మాటలు విన్నారా, ఆయన స్పీచ్ విన్నారా, ఎంత దారుణంగా ఉంటుందో. మాట్లాడితే ఇది నరకండి, ఇవాళ అందరూ అంతులు తేలుద్దాం, నిలబడదాం, చొక్కాలు వడతేద్దాం, సత్త సముద్రంలోనే వెనకలకు, ఇవన్నీ జనాలకు ఎలా ఉందంటే రౌడీజం ఒప్పుకోరండి. ఇదే పులివెందుల కాదు రౌడీజం చేయడం. అయినా పులివెందులలో కూడా పోయిందిగా రౌడీజం, పోయి ఓడిపోయారు కదా. ఇంకా రాను రాను ఇక ఇరవై ముందు అక్కడ తేల్చమనండి, ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ చేద్దాం, అందరం కలిసి పాపం జగన్మోహన్ గెలిపిద్దాం. ఇంకా ముందు అక్కడ రేపు ఒకవేళ ఆయన రిజైన్ చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టమనండి. పులివెందుల్లో దమ్ముంటే రిజైన్ చేసి ఎలక్షన్ పెట్టమనండి, లేదా పదకొండు సీట్లు చేసి రిజైన్ చేసి పెట్టమనండి. మళ్ళీ ఈసారి మూడో రెండో వస్తాయేమో.
ఓకే ఓకే బాబాయ్, thank you.